నీట్ ప్రశ్నపత్రాన్ని లీక్ చేసినందుకు ఒక్కో అభ్యర్థి వద్ద ముప్పై లక్షల నుండి ముప్పై రెండు లక్షల దాకా వసూలు చేశారని తెలుస్తోంది. ఇక నీట్ పేపర్ లీకేజీకి సంబంధించిన బీహార్లో జరుగుతున్న ప్రాథమిక దర్యాప్తులో కీలక విషయాలు వెల్లడయ్యాయి. ప్రశ్నలకు జవాబులు బట్టి పట్టించేందుకు వారిని రహస్య ప్రదేశాలకు తరలించారు. పేపర్ లీక్ అయిన విషయం బయటపడకుండా ఉండేందుకు వారిని పరీక్ష రోజు దాకా అక్కడే ఉంచి అక్కడి నుంచి నేరుగా పరీక్షా కేంద్రాలకు తరలించారు. ఈ కేసులో అక్కడ అరెస్ట్ అయిన పద్నాలుగు మంది నిందితులు ఈ మేరకు బీహార్ పోలీస్ శాఖకు చెందిన ఆర్థిక నేరాల విభాగానికి వాంగ్మూలం ఇచ్చారు. వారు వెల్లడించిన వివరాల ఆధారంగానే పదమూడు మంది అభ్యర్థులను గుర్తించిన ఈఓఏ అధికారులు నలుగురిని అప్పటికే అరెస్టు చేశారు. ఈ నెల పదిహేనున మరో తొమ్మిది మంది నీట్ అభ్యర్థులకు నోటీసులను జారీ చేశారు. నీట్ పేపర్ లీక్ చేసిన సాల్వర్ గ్యాంగ్లతో వారికి ఉన్న సంబంధాల గురించి ప్రశ్నించేందుకు పాట్నాలోని తమ కార్యాలయానికి సోమ మంగళవారాలలో రావాల్సిందిగా ఆదేశించారు. వారిలో సికిందర్ కుమార్ యాదవేందు అనే ప్రభుత్వ ఉద్యోగి కూడా ఉన్నారు. నితీష్, అమిత్, ఆనంద్ అనే ఇద్దరు వ్యక్తులు ఒక ఎడ్యుకేషనల్ కన్సల్టెన్సీని నడుపుతున్నారని, మే ఐదున పరీక్ష జరగ్గా మే నాలుగున పేపర్ వారి చేతికి వచ్చిందని సికిందర్ వెల్లడించారు. వెంటనే వారు ఆ పేపర్ కోసం డబ్బు చెల్లించిన అభ్యర్థులు పాట్నాలోని రామకృష్ణ నగర్లో ఒక రహస్య గృహానికి రప్పించి వారిని అక్కడే ఉంచారని వివరించారు. సికిందర్ ఇచ్చిన వాంగ్మూలాన్ని నితీష్, అమిత్ ఇద్దరు ధృవీకరించారు. నీట్ ప్రశ్న పత్రాలు లీక్ కావడంతో తమ పాత్ర ఉందని ఒప్పుకున్నారు. ఆ ప్రశ్న పత్రాలు ఇవ్వడానికి ఒక్కొక్క అభ్యర్థి నుంచి ముప్పై లక్షల నుంచి ముప్పై రెండు లక్షల దాకా వసూలు చేసినట్లుగా చెప్పారు. యూపీ, బీహార్, జార్ఖండ్ సహా దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాలలో పోటీ పరీక్షల్లో విద్యార్థులు ఉత్తీర్ణత సాధించేందుకు ఈ సాల్వర్ గ్యాంగులు పనిచేస్తూ ఉంటాయి. వీరికి విస్తృతమైన నెట్వర్క్ ఉంటుంది. నీట్ పరీక్షనే ఉదాహరణంగా తీసుకుంటే వీరు నీట్ పరీక్షా కేంద్రాల సూపరింటెండెంట్లకు భారీగా డబ్బు ఆశ చూపి వలలో వేసుకుంటారు. ఇక ఆయా సూపరింటెండెంట్లు ప్రశ్నాపత్రాలను తమ వద్దకు రాగానే వాటిని సాల్వర్ గ్యాంగులకు చేరవేస్తారు. ఆ గ్యాంగుల్లోని సబ్జెక్టు నిపుణులైన సభ్యులు వాటిని పదిహేను నుండి ఇరవై నిమిషాలలో పరిష్కరించి ఆ సమాధానాలను అభ్యర్థులతో బట్టి ఒట్టిస్తారు. ఆ తర్వాత వారు నేరుగా పరీక్షా కేంద్రాల వద్దకు వెళ్ళి పరీక్ష రాస్తారు. ఇంకొన్ని పరీక్షలకైతే సాల్వర్ గ్యాంగ్ సభ్యులు పరీక్ష రాసి ర్యాంకు వచ్చేలా చేస్తారు. బీహార్ టీచర్ రిక్రూట్మెంట్ ఎగ్జామినేషన్లో ఇలాగే మోసం చేస్తూ దొరికిపోయిన నితీష్ కుమార్ అనే వ్యక్తిని పట్టుకుని పోలీసులు తమదైన శైలిలో ప్రశ్నిస్తే నీట్ గుట్టు బయటపడడం గమనార్హం.
నీట్ పరీక్షను రద్దు చేసి మళ్లీ కొత్తగా పరీక్ష నిర్వహించాలంటూ ఎన్టీఏకు ఆదేశాలు ఇవ్వాలని, ఈ అవకతవకలపైన సుప్రీంకోర్టు పర్యవేక్షణలో సిబిఐ దర్యాప్తును జరిపించాలని కోరుతూ ఇరవై మంది విద్యార్థులు సుప్రీంకోర్టుని ఆశ్రయించారు. అంతేకాదు, ఈ పరీక్షలో ఆరు వందల ఇరవైకి మించి స్కోరు సాధించిన వారి విద్యా నేపథ్యాన్ని పరిశీలించేందుకు కోర్టు అపాయింట్మెంటెడ్ కమిటీ లేదా స్వతంత్ర సంస్థతో పోస్ట్ ఎగ్జామినేషన్ అనాలిసిస్ని జరిపించాలని వారు అందులో విజ్ఞప్తి చేశారు.